జై శ్రీరామ్. టాలీవుడ్ ఇండస్ట్రీకి సంబంధించి ఒక ప్రముఖమైన కొరియోగ్రాఫర్ షేక్ జానీ బాషా, జానీ మాస్టర్ అని పిలువబడే ఒక కొరియోగ్రాఫర్ సెక్షువల్లీ అసాల్ట్ చేస్తున్నాడు అని చెప్పి ఒక జూనియర్ కొరియోగ్రాఫర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినప్పటికీ ఇంతవరకు పోలీస్ యంత్రాంగం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ దానిపై స్పందించకపోవడం చాలా దురదృష్టకరమైన విషయం. అమ్మాయి తన కంప్లైంట్ కాపీలో క్లియర్గా మెన్షన్ చేసినప్పటికీ గత ఐదు సంవత్సరాల నుంచి, అంటే ఆ అమ్మాయి మైనర్గా ఉన్నప్పటి నుంచి అతను వేధిస్తున్నాడు, సెక్షువల్ ఫేవర్స్ అడుగుతున్నాడు, అలాగే మతం మార్చుకొని తనని పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి తెస్తున్నాడు అని క్లియర్ కట్గా మెన్షన్ చేసినప్పటికీ ఆ జానీ మాస్టర్ అనే వ్యక్తిని ఇంతవరకు పోలీసులు అరెస్ట్ చేయకపోవడం, అతను నెల్లూరులో ఉన్నాడు అని తెలిసి కూడా అతన్ని అరెస్ట్ చేయకపోవడం, అలాగే రాష్ట్ర ప్రభుత్వం దీనిపై స్పందించకపోవడం చాలా దురదృష్టకరమైన దురదృష్టకరమైన విషయం. ఇది క్లియర్ కట్గా లవ్ జిహాద్ కేసు. ముస్లిం అబ్బాయిలు హిందూ అమ్మాయిలను ట్రాప్ చేసి వాళ్ళ మతం మార్చి వాళ్ళని చిత్రహింసలు పెట్టే ఇదొక ప్రక్రియని రోజు రోజుకి ఎక్కువైతున్నప్పటికీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు కూర్చోవడాన్ని భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా తీవ్రంగా ఖండిస్తుంది. రోజు రోజుకి రాష్ట్రంలో అత్యాచారాలు, అన్యాయాలు పెరుగుతున్నప్పటికీ మన సీఎం రేవంత్ రెడ్డి గారు, కేర్ ఆఫ్ హోమ్ మినిస్టర్ గారు నిర్లక్ష్య వైఖరిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది వెంటనే లవ్ జిహాద్గా కేసుగా తీసుకోవాలని, అలాగే ఆ అమ్మాయికి వెంటనే న్యాయం జరగాలని, న్యాయం జరిగే విధంగా భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా తనకు అండగా ఉండి ఆమెకి న్యాయం చేసే విధంగా పోరాడతామని, దీన్ని ఎటువంటి పక్షపాతం వహించకుండా ఈ కేసు సాల్వ్ చేయాలని విజ్ఞప్తి చేస్తూ జై శ్రీరామ్.
టాలీవుడ్లో మాత్రమే కాకుండా పాన్ ఇండియా రేంజ్లో డాన్స్ కొరియోగ్రాఫర్గా పాపులారిటీ సంపాదించుకున్నాడు జానీ మాస్టర్. చాలా మంది స్టార్ హీరోలు తమ సినిమాల్లో ఒక్క పాటకైనా జానీ మాస్టర్ కంపోజ్ చేయాలని అనుకుంటూ ఉంటారు. అయినా కూడా ఈ మాస్టర్ పర్సనల్ లైఫ్ చుట్టూ ఎప్పుడూ ఏదో ఒక వివాదం తిరుగుతూనే ఉంటుంది. ఈసారి ఆయనపై వచ్చిన ఆరోపణలు ఇండస్ట్రీని షేక్ చేస్తున్నాయి. గత కొంతకాలంగా జానీ మాస్టర్ తనను లైంగికంగా వేధిస్తున్నాడంటూ ఒక మహిళా కొరియోగ్రాఫర్ పోలీసులను ఆశ్రయించింది. దీంతో జానీ మాస్టర్పై రాయదుర్గం పోలీసులు కేసు నమోదు చేశారు. బాధితురాలు అయిన మహిళా కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్తో కలిసి పనిచేస్తున్నట్టు తెలుస్తోంది. అలా వాళ్ళిద్దరూ కలిసి పలు అవుట్డోర్ షూటింగ్స్ కు కూడా వెళ్తుండేవారు. చెన్నై, ముంబై లాంటి ప్రాంతాలకు షూటింగ్స్ కు వెళ్లినప్పుడు మాత్రమే కాకుండా నార్సింగ్లో తన ఇంట్లో కూడా జానీ మాస్టర్ తనపై పలుమార్లు లైంగిక దాడి చేశాడంటూ మహిళా కొరియోగ్రాఫర్ ఫిర్యాదులో తెలిపింది. దీంతో రాయదుర్గం పోలీసులు జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. జానీ మాస్టర్పై పోలీస్ కేసు ఫైల్ అవడంతో ఈ విషయం బయటకొచ్చింది. ఒక్కసారిగా సోషల్ మీడియాలో ఈ వార్త దుమారం రేపుతోంది. నెటిజన్లు దీని గురించి చర్చించుకోవడం మొదలుపెట్టారు. జానీ మాస్టర్పై రాయదుర్గం పోలీసులు I P C section three seventy six criminal బెదిరింపు, గాయపరచడం, త్రీ ట్వంటీ త్రీలోని క్లాస్ కింద కేసు నమోదు చేసినట్టు తెలుస్తోంది. ఆన్ స్క్రీన్ తన ఎనర్జెటిక్ డాన్స్ స్టెప్పులతో ప్రేక్షకులను ఉర్రూతలూగించే జానీ మాస్టర్ ఆఫ్ స్క్రీన్ మాత్రం చాలా భిన్నం. ఇంతకుముందు కూడా ఈ మాస్టర్పై పలు కేసులు ఉన్నాయనే విషయం బయటపడింది. రెండు వేల పదిహేనులో జానీ మాస్టర్ ఒక కాలేజీలో మహిళపై దాడి చేశారని కేసు ఫైల్ అయింది. అది జరిగి నాలుగు సంవత్సరాల తర్వాత అంటే రెండు వేల పంతొమ్మిదిలో మేడ్చల్ కోర్టు ఆయనకు ఆరు నెలలు జైలు శిక్ష విధించింది. ఇప్పుడు మరోసారి ఒక యువతి ఫిర్యాదుతోనే ఆయనపై క్రిమినల్ కేసు ఫైల్ అయింది. జానీ మాస్టర్పై కేసులు ఫైల్ అవ్వడం మాత్రమే కాదు, ఆయన పర్సనల్ లైఫ్లో ఎప్పుడూ ఏదో ఒక వివాదం నడుస్తూనే ఉంటుంది. కొన్ని రోజుల క్రితం ఒక డాన్స్ కొరియోగ్రాఫర్ తనకు జానీ మాస్టర్ డబ్బులు ఇవ్వాల్సి ఉన్నా ఇవ్వటం లేదంటూ కేసు పెట్టాడు. అంతేకాకుండా తనను డాన్స్ అసోసియేషన్ నుండి అనవసరంగా తొలగించారని ఆరోపణలు కూడా చేశాడు. దీంతో ఈ విషయంపై క్లారిటీ ఇవ్వటంతో జానీ మాస్టర్తో పాటు తన సతీమణి మరికొందరు అసోసియేషన్ సభ్యులు మీడియా ముందుకు వచ్చారు. తాను ఏదైనా తప్పు చేసినట్టు నిరూపణ అయితే ఇండస్ట్రీని వదిలేసి వెళ్లిపోతానని స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. మరి ఈసారి తనపై వస్తున్న లైంగిక వేధింపుల ఆరోపణలపై జానీ మాస్టర్ ఎలా స్పందిస్తాడో చూడాలి.